ఒకానొకప్పుడు దేవలోకానికి రాజు అయిన ఇంద్రుడు తన ఏనుగైన ఐరావతంపై వైభోగంగా ఊరేగుతూ వస్తున్నాడు. అదే సమయంలో అత్రి మహర్షి మరియు అనసూయల పుత్రుడు పరమశివుని అంశగా భావించే ముక్కోపి అయిన దుర్వాస మహర్షి అటుగా వస్తున్నాడు. దుర్వాస మహర్షి చేతిలో ఒక దివ్యమైన సుగంధభరితమైన పూలమాల ఉంది. ఆ మాలను ఆయన శ్రీ మహావిష్ణువు ప్రసాదంగా పొందారని కొన్ని పురాణాలు చెప్తాయి. ఆయన ఇంద్రుని చూసి ఆ ప్రసాదాన్ని గౌరవంగా ఇంద్రునికి బహూకరించారు. కానీ తన సంపద మరియు పదవి కారణంగా గర్వంతో ఉన్న ఇంద్రుడు ఆ మాల యొక్క మహత్యాన్ని గ్రహించలేదు. దుర్వాస మహర్షి స్వయంగా ఇచ్చిన ఆ ప్రసాదాన్ని కనీసం కళ్ళకు అద్దుకోకుండా నిర్లక్ష్యంగా తీసుకుని తన ఏనుగైన ఐరావతం యొక్క కుంభస్థలంపై వేశాడు. ఆ పూలమాలలోని సుగంధానికి ఐరావతం చలించిపోయి తన తొండంతో ఆ మాలను తీసి కింద పడేసి కాళ్లతో తొక్కేసింది. పవిత్రమైన ప్రసాదానికి జరిగిన ఈ అవమానాన్ని చూసి దుర్వాస మహర్షికి పట్టరాని కోపం వచ్చింది. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ఓ ఇంద్రా, నీ సిరి సంపదల గర్వంతో కళ్ళు మూసుకుపోయి నేనిచ్చిన దివ్య ప్రసాదాన్ని అవమానించావు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఈ మాలను తిరస్కరించావు. కాబట్టి నువ్వు ఏ ఐశ్వర్యం చూసి ఇంత గర్వపడుతున్నావో ఆ త్రిలోకాధిపత్యం, నీ సంపద మొత్తం నిన్ను వదిలిపోవుగాక. స్వర్గలోకం మొత్తం సిరి సంపదలు కోల్పోయి శ్రీహీనం హగుగాకని భయంకరంగా శపించాడు. ఇంద్రుడు తన తప్పు తెలుసుకుని మహర్షిని క్షమించమని కాళ్లపై పడి వేడుకున్నాడు. కానీ దుర్వాసుని శాపం అమోఘం. ఆ శాప ప్రభావం తక్షణమే మొదలైంది. స్వర్గలోకం తన కాంతిని, వైభవాన్ని కోల్పోయింది. దేవతలందరూ శక్తిహీనులయ్యారు. ఇదే అదనుగా భావించిన అసురులు బలిచక్రవర్తి నాయకత్వంలో స్వర్గంపై దండెత్తి బలహీనులైన దేవతలను సులభంగా ఓడించి స్వర్గలోకాన్ని ఆక్రమించుకున్నారు. పదవిని, సర్వస్వాన్ని కోల్పోయిన ఇంద్రుడు మిగిలిన దేవతలతో కలిసి మొదట బ్రహ్మదేవుడి వద్దకు, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి శరణు వేడారు. వారి దీనస్థితిని చూసిన శ్రీహరి, దేవేంద్ర, దుర్వాసుని శాపం వలన మీరు లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోయారు. ఆ లక్ష్మీదేవి తిరిగి సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయింది. మీరు తిరిగి మీ వైభవాన్ని, అమరత్వాన్ని పొందాలంటే అసురులతో సంధి చేసుకొని వారి సహాయంతో క్షీరసాగర మథనం చేయాలి. దాని నుండి ఉద్భవించే అమృతం సేవించడం వల్లే మీకు తిరిగి శక్తి వస్తుంది అని పరిష్కారం చెప్పారు. ఆ విధంగా ఇంద్రుడి అహంకారానికి దుర్వాసుడు ఇచ్చిన శాపం చివరికి క్షీరసాగర మథనం జరగడానికి, లక్ష్మీదేవి మరియు అమృతం తిరిగి ఉద్భవించడానికి కారణమయ్యింది. దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికిన క్షీరసాగర మథనం సమయంలోనే లక్ష్మీదేవి ఆవిర్భవించింది. దుర్వాస మహర్షి శాపం కారణంగా ఇంద్రుడు మరియు దేవతలు తమ శక్తిని, సంపదను, వైభవాన్ని కోల్పోతారు. శ్రీ మహాలక్ష్మి స్వర్గలోకాన్ని వీడి పాలసముద్ర గర్భంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు దేవతలందరూ బ్రహ్మదేవునితో కలిసి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థిస్తారు. విష్ణుమూర్తి వారితో, మీరు కోల్పోయిన వైభవాన్ని, అమరత్వాన్ని తిరిగి పొందాలంటే రాక్షసులతో సంధి చేసుకుని మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి పాలసముద్రాన్ని చిలకండి. దాని నుండి లక్ష్మీదేవి అమృతం ఉద్భవిస్తాయని మార్గం చెప్తారు. దేవతలు, రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని చిలకడం ప్రారంభిస్తారు.
మొదట భయంకరమైన ఆలాహలం పుడుతుంది. లోకాలను రక్షించడానికి పరమశివుడు ఆ విషాన్ని సేవించి నీలకంఠుడవుతాడు. ఆ తర్వాత సముద్రం నుండి కామధేనువు, తెల్లని గుర్రం, ఐరావతం, కల్పవృక్షం, అప్సరసలు వంటి ఎన్నో అపురూపమైన వస్తువులు, శక్తులు ఉద్భవిస్తాయి. అలా మథనం కొనసాగుతుండగా ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతుంది. పాలసముద్రంలోని తరంగాల మధ్య నుండి వెయ్యి సూర్యుల కాంతితో ప్రకాశిస్తూ ఒక బంగారు పద్మంపై ఆసీనురాలై శ్రీ మహాలక్ష్మి ఉద్భవించింది. ఆమె దివ్యమైన సౌందర్యంతో దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఆమె చేతులలో తామర పువ్వులను ధరించి ఉంది. ఆమె ఆవిర్భవించగానే దిక్కులన్నీ ప్రకాశవంతమయ్యాయి. దిగ్గజాలు బంగారు కలశాలతో పవిత్ర జలాలను తెచ్చి ఆమెకు అభిషేకం చేశాయి. దీనినే గజలక్ష్మి స్వరూపం అంటారు. సముద్రుడు ఆమెను తన కుమార్తెగా భావించి రత్నాభరణాలు, పసుపు పట్టు వస్త్రాలు సమర్పించాడు. దేవతలు, గంధర్వులు, ఋషులు అందరూ ఆమెను స్తుతిస్తూ కీర్తించారు. అలా ఆవిర్భవించిన లక్ష్మీదేవి చేతిలో వైజయంతిమాలను పట్టుకొని అక్కడ ఉన్న దేవతలు, రాక్షసులు మరియు త్రిమూర్తులను చూసింది. ఎందరో మహానుభావులు ఉన్నప్పటికీ ఆమె తన చూపులను సకలగుణ సంపన్నుడు, లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువుపై నిలిపింది. ఆమె నేరుగా విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి ఆయన మెడలో ఆ పూలమాలను వేసి ఆయననే తన పతిగా వరించింది. విష్ణుమూర్తి శ్రీదేవిని సంతోషంగా స్వీకరించి తన వక్షస్థలంపై శాశ్వతమైన నివాసాన్ని కల్పించాడు. అందుకే ఆయనను శ్రీనివాసుడు అంటారు. లక్ష్మీదేవి తిరిగి ఆవిర్భవించి విష్ణువును చేరడంతో దేవతలు తిరిగి తమ సంపదను, బలాన్ని, తేజస్సును పొందారు. లోకాలన్నీ మళ్ళీ సుభిక్షంగా మారాయి. పాల సముద్రం నుండి పుట్టింది కాబట్టి ఆమెకు క్షీరసాగర కన్య అనే పేరు పొందింది. జై శ్రీమన్నారాయణ.